ఏం కావాలి ఈ కంపెనీ ఈ కంపెనీ అవునా ఒక పని లోన్ తీసుకుని ఓ కంపెనీ పెట్టు లేదంటే మా కంపెనీ నుండి ఫిఫ్టీ పర్సెంట్ షేర్లు నేను ఏ బ్యాంక్ లోన్ తీసుకోను ఏ కంపెనీలో షేర్లు కొన్నాను కానీ ఈ కంపెనీ మొత్తం నాదైపోవాలి పిచ్చాసుపత్రి నుంచి వస్తున్నావా ఏంటి

నన్ను క్షమించండి కావాలంటే నా కంపెనీ తీసుకోండి కానీ నా భార్య పిల్లల్ని మొదలెయండి నేనెవరో రుద్ర మహారాజ్ మళ్ళీ చెప్పు రుద్ర మహారాజ్